Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని పొద్దుటూరు గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి మహాశివరాత్రి సందర్భంగా కళ్యాణ మహోత్సవం వైభవంగా ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తలు సోలిపురం శ్రీకాంత్ రెడ్డి, బొల్లంపల్లి ఇంద్రసేనారెడ్డి, పగడాల అశోక్ ఆధ్వర్యంలో మహాశివరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పండితులు మాట్లాడుతూ 8వ శతాబ్దంలో ఏర్పడిన ఈ సుప్రసిద్ధ దేవస్థానము అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం మహోత్సవం నిర్వహిస్తారని మాట్లాడారు. వ్యవస్థాపక ధర్మకర్తలు వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు.
అన్న.
మహాగణాధిపతయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వరాయ నమః. భువనగిరి జిల్లా వలిగొండ మండలం ప్రొద్దుటూరు గ్రామంలో 8వ శతాబ్దం నాడు వెలిసినటువంటి శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామివారి దేవాలయంలో మహాశివరాత్రి పురస్కరించుకొని త్రయాహ్నిక దీక్షగా అనగా 3 రోజుల పాటు
వెనక జరగరా.
పడతాం అయితే ఏం కాదు.
శివరాత్రి ఉత్సవం అంగరంగ వైభవంగా జరపబడుచున్నవి. అందులో భాగంగా నిన్నటి రోజున స్వామివారి కలశ మండప ఆరాధనలు, వృషభ పూజ, ధ్వజ ఆరోహణ అన్నీ కూడా నిన్నటి రోజున జరపబడినవి. ఈరోజు ప్రాతకాలమున గణపతి పూజ, రక్షాబంధనం, దీక్షాధారణతోటి స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ సుగంధ ఫలరస అభిషేకాదులు భక్తులందరిచే అభిషేకాదులు కూడా జరపబడినవి. సాయంత్రం ఎదుర్కోల మహోత్సవం 9:30 గంటలకి పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం భక్తులందరిచే సామూహికంగా అంగరంగ వైభవంగా జరపబడుతున్నవి. తదనంతరం అర్ధరాత్రి 12:30 గంటల తరువాత ఈ యొక్క శివరాత్రి రోజున ఎంతో విశేషమైనటువంటి లింగోద్భవ సమయకాలమున పంచామృతాలతో మరలా లింగోద్భవ అభిషేకము, తదనంతరం ఉదయం 7:30 గంటలకి రుద్రహోమము, సుబ్రహ్మణ్య హోమాదులు, మహాపూర్ణాహుతి, తదనంతరం స్వామివారికి విశేష అలంకరణ, నీరాజన మంత్రపుష్పాదులు, మహా అన్నప్రసాద వితరణ అన్నీ కూడా జరపబడుతున్నవి. కావున ఈ జరుగు కార్యక్రమంలో భక్తులందరూ కూడా స్వయముగా వీక్షించి రామలింగేశ్వర స్వామి వారి అనుగ్రహానికి పాత్రలు కాగలరు. ఇట్లు ఆలయ ధర్మకర్తలు, కమిటీ సభ్యులు, ప్రజలు.